బ్రేకింగ్ చూస్తున్నాం. khammam జిల్లాలో మున్నేరు వరద బాధితులు ఆందోళనకు దిగారు. మున్నేరు వాగులో వరద ఉధృతి పెరగడంతో పరివాహక ప్రాంతమైన కరుణగిరి మునిగిపోయింది. దాంతో నిన్నటి నుంచి కాలనీవాసులు ఆ వరదలోనే చిక్కుకున్నారు. వరద నీటితో తాము ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, తమను పట్టించుకోవడానికి ఎవరూ రాలేదని మండిపడుతున్నారు. తాగడానికి నీరు, తినడానికి తిండి లేక నిన్నటి నుంచి గడిపామని కరుణగిరి బ్రిడ్జి దగ్గర ధర్నాకు దిగారు. khammam జిల్లాలో మున్నేరు వరద బాధితులు ఆందోళనకు దిగారు. మున్నేరు వాగులో వరద ఉధృతి పెరగడంతో పరివాహక ప్రాంతమైన కరుణగిరి మునిగిపోయింది. దాంతో నిన్నటి నుంచి కాలనీవాసులు వరదలోనే గడిపారు. వరద నీటితో తాము ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, తమను పట్టించుకోవడానికి ఎవరూ రాలేదని మండిపడుతున్నారు. తాగడానికి నీరు, తినడానికి తిండి లేక నిన్నటి నుంచి గడిపామని కరుణగిరి బ్రిడ్జి దగ్గర ధర్నాకు దిగారు బాధితులు.